అందరికీ గౌరవ గౌరవేస్తు ఇప్పుడు స్వల్ప వ్యవధి ప్రశ్న నెంబర్ సిక్స్ బోండా ఉమా గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య విపరీతమైనటువంటి అవినీతి జరిగినటువంటి శాఖ అబ్కారీ శాఖ అధ్యక్ష ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దాంట్లో ఏ నియమ నిబంధనలు పాటించకుండా ఇష్టా రీతిన అన్ని రకాలుగా వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చుకుని చేశారు అధ్యక్ష దీంట్లో నేను గౌరవ మంత్రి మంత్రివర్యుల్ని అడిగినటువంటి ప్రశ్న రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మంజూరు చేసిన బ్రెవరేజ్ అలాగే మైక్రో బ్రవరేజ్ వివరాలు అడిగాను అధ్యక్ష బ్రెవరేజ్ లేవు మైక్రో బ్రెవరేజ్ అని ఇచ్చారు అధ్యక్ష దాంట్లో బి ప్రశ్నకు సమాధానంగా బి ప్రశ్న లైసెన్సులు జారీ చేయటంలో ఏవైనా మార్గదర్శాల మార్గదర్శకాల ఉల్లంఘన గుర్తించితమైందనంటే లేదండి అని అధ్యక్ష రాశారు అధ్యక్ష ఇది చాలా బాధ్యత రహిత్యమైనటువంటి సమాధానం అధ్యక్ష ఎందుకంటే అధికారులు కూడా ఆలోచన చేయాలి మంత్రివర్గ మంత్రివర్యులు కూడా ఆలోచన చేయాలి మరి ఇదే మంత్రి గారు కూడా చాలాసార్లు ఆ రోజున ప్రెస్ స్టేట్మెంట్లు ఆ రోజున జరిగినటువంటి అవకతవకల మీద గతంలో కూడా ఈయన ఎక్సైజ్ మంత్రిగా పనిచేశారు ఆయన తెలుసు జరిగినటువంటి అంశాలన్నీ పూర్తిగా అనేక అవకతవకల మధ్య చాలా ఇన్ఫ్లుయన్స్లు ఏ మార్గదర్శకాలు కూడా లేకుండా తమ సొంత వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తమ సొంత మనుషులకి ఇచ్చుకున్నారు అనేక వ్యవస్థల్ని మేనేజ్ చేశారు అధ్యక్ష కొన్ని వ్యవస్థల పేర్లు హౌస్లో చెప్పకూడదు కానీ అధ్యక్ష వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష ఇక్కడ ఐదు మైక్రో బ్రవరీస్ పేర్లు ఇచ్చారు అధ్యక్ష మెసర్స్ ప్రో బ్రెవరీ అని ఇచ్చారు లక్ష్మీసాయి ఎంటర్ప్రైజ్ అని ఇచ్చారు బింగే బ్రవరీస్ అని ఇచ్చారు హ్యాంగ్ ఓవర్ బ్రెవరీ అని ఇచ్చారు అలాగే ఇంకో బ్రెవరీ పేరు ఇచ్చారు అధ్యక్ష ఈ ఐదుగురికి ఇచ్చిన ఏ విధమైన మార్గదర్శాలు ఇచ్చారో సభ ముందు పెట్టే పరిస్థితి మంత్రివర్ మంత్రివర్యులకి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అధికారులకి ఉందా ఉంటే పెట్టండి తీసుకురండి మేము అడిగిన ప్రశ్న ఏంటి దాంట్లో క్లియర్గా అడిగాము స్పష్టంగా ఏ విధమైన మార్గదర్శకాలు ఇచ్చారు ఏ విధమైన మార్గదర్శకాలకు ఉల్లంఘించారని ఏమి లేకుండా బాధ్యత రాహిత్యంగా ఒక సమాధానం ఇక్కడ లేదండి లేదంటే జరగలేదండి ఈ ప్రశ్న ఉత్పన్నం కాదండి అని చెప్పి ఒక సింపుల్ పేపర్ ఒకటి ఇచ్చేసి దీనికి చెప్పడం సభని తప్పుదారి పట్టించిన అధ్యక్ష మేము అడుగుతుంది ఏంటంటే దీంట్లో గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో మీరు కూడా మంత్రివర్యులుగా ఉన్నారు ఇప్పుడు ఈయన ఎక్సైజ్ మంత్రి కూడా అప్పుడు మంత్రిగా ఉన్నారు అధ్యక్ష అప్పుడు చాలా ట్రాన్స్పరెన్సీగా పాలసీలన్నీ ఉండే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అన్ని బ్రాండ్లు కూడా దొరికాయి అధ్యక్ష ఇప్పుడంతా జగన్మోహన్ రెడ్డి వల్ల బూమ్ బూమ్ బీర్లని డామ్ డామ్ విస్కీలని చెప్పి ఇష్టం వచ్చినట్టు పిచ్చి బ్రాండ్లని ఇచ్చి ఎంతోమంది అసలు ప్రాణాలు కోల్పోయి హాస్పిటల్లో లివర్లు కిడ్నీలు అన్నీ ఎగిరిపోయే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అసలు పక్క రాష్ట్రాల్లో కానీ ఇండియన్ మేడు లిక్కర్ కానీ పక్క రాష్ట్రాల్లో దొరికే బ్రాండ్స్ కానీ ఒక బీర్లు అయితే ఫిషర్ లాంటివి కానీ బడ్ వైజర్లు కానీ బీరు చాలా చాలామంది ఉంటారు అధ్యక్ష ఈ మైక్రో బ్రోవరీస్ కానీ బ్రోవరీస్ కానీ బీర్లు తయారు చేసే కంపెనీలు మరి ఎంతో ఇన్వెస్ట్మెంట్తో ఎంతో చాలా క్వాలిటీగా చేసే బ్రాండ్లు ఒక్కటి కూడా గత ఐదు సంవత్సరాల్లో దొరకపోవటం ఈ లిస్టు వచ్చినటువంటి డూప్లికేట్ బీల్ని డూప్లికేట్ వ్యవస్థల్ని చేశారు అధ్యక్ష దీని మీద టోటల్ ఎంటైర్ మద్యం రెవెన్యూ మద్యం పాలసీ మీద టోటల్గా విచారణ జరగాల్సినటువంటి అవసరం అధ్యక్ష ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు వీళ్ళందరూ కూడా చాలా వ్యవస్థల మీద ఇప్పటికే వైట్ పేపర్లు ఇచ్చాం చాలా వ్యవస్థల మీద మనం అవినీతి జరిగిందని మాట్లాడుకుంటా ఉన్నాం వీట్లన్నింటిలో అబ్కారీ శాఖ అనేది చాలా పెద్ద అవకతవకలు అవినీతి జరిగినటువంటి శాఖ అధ్యక్ష దీని మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పుడు మన పంచాయతీరాజ్ గారు విషయంలో ఎలాగైతే మనం రెండు మూడు గంటలు డిస్కషన్ పెట్టారు కని దీనికి ఒక స్పెషల్ టైం ఒక వన్ అవర్ అని కేటాయించి దీంట్లో నిజాలు నిగ్గు తేల్చాలి అధ్యక్ష దీంట్లో చాలా అవకతవకలు జరిగినాయి చాలా అవినీతి జరిగింది హైదరాబాద్లో కూర్చొని పేమెంటు అక్కడ పేమెంట్ కడితే ఇక్కడ తాడేపల్లిలో ఇన్నింటి ఇచ్చారు అధ్యక్ష దాని మీద వాళ్ళ వాసుదేవ్ రెడ్డి అని అధికారి మీద కూడా కంప్లైంట్లు ఇస్తే ఆయన పరహార్లో ఉన్నాడు అధ్యక్ష చాలా మంది అధికారులు ఇప్పుడు పరార్లో ఉన్నారు గతంలో ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి అధికారులు వీళ్ళందరి మీద విచారణ జరగాలంటే సమగ్ర ఒక మైక్రో బ్రెవరీసో బ్రెవరీసో కాదు అధ్యక్ష టోటల్ గా పాలసీ మీదే చర్చ జరగాలి అధ్యక్ష సభకి నిజాలు తెలియాలి సభ ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలియాలి అధ్యక్ష దా విధంగా మనం చర్యలు తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అధ్యక్ష సమాధానం మాత్రం ఖచ్చితంగా సభకి ఖచ్చితమైనట్టు వాస్తవాలు తెలియజేయమని మీ ద్వారా మంత్రివర్యులు కోరుతున్నా అధ్యక్ష మంత్రి విపులంగా చెప్పండి సార్ అధ్యక్ష నమస్కారాలు అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ సభ్యులు బోండా ఉమామహేశ్వర గారు అడిగినటువంటి ప్రశ్న అధ్యక్ష అంటే వారు అడిగింది బ్రేవరీస్ మైక్రో బ్రేవరీస్ గురించి అడిగారు అధ్యక్ష ఈ బ్రావరీస్ మైక్రో బ్రావరీస్ గురించి ముందు నేను సమాధానం చెప్పినాక మిగతా విషయాలను కూడా చెప్తాను అధ్యక్ష ఈ బ్రావరీస్ అనేది అది ఒక ఎక్కువ లార్జ్ ప్రొడక్షన్ చేసే బ్రాండ్స్ కొన్ని మై బ్రావరీస్ ఉంటారు అధ్యక్ష మైక్రో బ్రెవరీస్ అంటే ఎక్కడన్నా ఒక రెస్టారెంట్లోనో లేకపోతే ఒక బార్లోనో పెట్టేదాన్ని అక్కడే ప్రొడక్షన్ చేసి లైవ్గా ఇచ్చేదాన్ని మైక్రో బ్రేవరీ అంటారు అధ్యక్ష దీనికి సంబంధించి మైక్రో బ్రే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో డ్రైవరీలు అయితే ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు అధ్యక్ష అట్లాగే మైక్రో బ్రేవరీలకు పర్మిషన్ ఇచ్చారు అవి కూడా మిస్సస్ ప్రొపరేటర్ బ్రేవరీ ఎల్ఎల్పి నెల్లూరు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో మిస్సర్ శ్రీ లక్ష్మీసాయి ఎంటర్ప్రైజెస్ రాజమండ్రి రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో మిస్సెస్ బింగే బ్రేవరీస్ ప్రైవేట్ లిమిటెడ్ విజయవాడ రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో మిస్సస్ హ్యాంగోవర్ బ్రేవరీ విజయవాడ ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిలో మిస్సెస్ యాంట్ హిల్ బ్రీ బ్రీవింగ్ మైక్రో బ్రేవరీ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వడం జరిగింది అధ్యక్ష అలాగే లైసెన్స్ జారీ చేయడంలో ఏవైనా మార్గదర్శకాలు ఉల్లంఘనలు గుర్తించడం అయిందా అని అడిగారు అధ్యక్ష ఇప్పుడు దాని మీదే ప్రజెంట్ అయితే ఇంకా డీప్ డీప్గా ఎలా అధ్యక్ష డీటెయిల్గా ఎంక్వైరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటే ఒక్క బ్రావరీసే కాదు డిస్టరీస్ కానీ ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా వెళ్ళాల్సింది ఉంది అలాగే చర్యల గురించి అడిగారు అధ్యక్ష మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్ కూడా సభకి ఆ రోజు చర్చ్ కూడా పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష ఆ చర్చిలో చాలా డీటెయిల్గా ఇచ్చారు అధ్యక్ష ఏ రకంగా వాళ్ళు అవినీతి చేయడానికి కార్యక్రమాలు ఎందుకంటే ప్రజలకి దీని మీద కొంతమంది ఆల్రెడీ ఎడిక్ట్ అయిపోయి ఉంటారు అధ్యక్ష దాని మీద కంపల్సరీ దాన్ని అందుబాటులో ఏది ఉంటే అది వాళ్ళు తీసుకుంటారు ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు సాయంత్రం వచ్చిన తర్వాత ఎంతో కొంత తీసుకోవడం వాళ్ళకి అలవాటు ఉంటుంది అధ్యక్ష దాన్ని ఆసరాగా తీసుకుని గత ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి మరి ఆనాడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏ రకంగా వ్యవస్థలన్నీ భ్రష్ పట్టించాలో కూడా చాలా డీటెయిల్గా మొన్న మరి ఉమ్మహేశ్వర ఆ రోజులు ఉన్నారేమో డీటెయిల్గా చెప్పారు అధ్యక్ష ఎక్కడి నుంచి దాన్ని ఎలా ఏ రకంగా వాళ్ళు కొలగొట్టారనేది అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు సభకి చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష ఇది చాలా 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 దుర్మార్గంగా వాళ్ళు చేశారు అధ్యక్ష అట్లాగే బీర్ కంపెనీలు కూడా గతంలో ప్రొడక్షన్ కూడా తగ్గించారు అధ్యక్ష ఎందుకంటే బీర్ గురించి ముందు చెప్తాను తర్వాత మిగతా విషయాలు చెప్తాను ప్రొడక్షన్ కెపాసిటీలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీలు మెయిన్ యూబీ యునైటెడ్ అనే వాళ్ళది అది చాలా ఇంటర్నేషనల్ కంపెనీ అధ్యక్ష అట్లాగే అరిటోస్ బ్రూవరీ ఎస్ఎన్జి బ్రూవరీ ఈ మూడు గతంలో ఉండే అధ్యక్ష తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఇవి కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వేరు వేరు బ్రాండ్ పేరు పెట్టేసి వీటిని అన్నిటి కూడా కొల్లగొట్టుకుని బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా మరి ఆ బీర్లన్నీ కూడా పనికిరాని భూమ్ భూమి మీరు అందరూ కూడా మన అధ్యక్ష ఒక రాజా మాస్టర్ అని చెప్పి ఒక డాన్స్ మాస్టర్ కూడా ఇదిగో భూమి భూమి బీర్దాత తేడాగా ఉందని రెండు రోజు చచ్చిపోయాడు అధ్యక్ష ఆయన ఆయన ఆ వీడియో కూడా మనం ఆ రోజున చెప్పడం జరిగింది నేను తాగుతున్నాను ఆంధ్ర వస్తే ఇంతకంటే నాకు మీరే దొరకట్లేదు కాబట్టి తాగుతున్నాను కాబట్టి నాకు ఏదైనా జరగచ్చు అని మూడు రోజులు అలాగే చనిపోవడం జరిగింది అధ్యక్ష ఇలాంటివి చాలా చెప్పుకోలేనటువంటి దారుణాలు చాలా జరిగినాయి అధ్యక్ష ఇలాంటిది మీరు సేల్ కూడా పడిపోయింది అధ్యక్ష ఫిఫ్టీ పర్సెంట్ సేల్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది లాస్ట్లో చూసుకున్నట్టయితే ఉన్న సేల్కి ఇప్పుడున్నటువంటి సేల్ ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది ఎందుకంటే యువత ఎక్కువగా బీర్ని లైక్ చేస్తారు అధ్యక్ష అది ఆ బీర్ని వీళ్ళు చేయటం వల్ల అదే రేట్ పెంచేశారు రెండు వందల యాభై మూడు వందల రూపాయలు రేట్లు పెంచేయటం వల్ల ఆ బీర్ తాగలేక గంజాయి మీద పడిపోయారు అధ్యక్ష యువతంతా మొత్తం ఆ గంజాయి మీదకి వెళ్ళిపోవడం వల్ల టోటల్ యూత్ అంతా వాళ్ళ ఆరోగ్యాలు పోయినాయి కుటుంబాలు పోతున్నాయి మొత్తం దారుణాలు పెరిగిపోతున్నాయి క్రైమ్ పెరిగిపోయింది ఇవన్నీ కూడా మరి బీర్ వల్ల జరుగుతుంది అధ్యక్ష అట్లాగే మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విషయంలో చాలా డీటెయిల్డ్గా వాళ్ళు చెప్పడం జరిగింది అధ్యక్ష బ్రేవరీని కానీ డిస్టిలరీని కానీ వాళ్ళు కబ్జా చేసేసారు అధ్యక్ష ఆ డిస్టిలరీని వాటి కూడా కబ్జా చేసేసి వాళ్ళకి కావాల్సినటువంటి కొత్త బ్రాండ్ సృష్టించి అవన్నీ కూడా కెమికల్ అనాలసిస్ ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అవన్నీ కూడా వాళ్ళ చేతుల్లోకి లాగేసుకుని ఆ వ్యవస్థను అంతా వాళ్ళ చేతుల్లోకి లాగేసుకుని వాళ్ళు చెప్పినటువంటి బ్రాండ్లే షాపులు అమ్మాలి గవర్నమెంట్ అవుట్లెట్స్ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు నేను రాబోయే కాలంలో మద్యపాన సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ఊరు వెళ్ళినప్పుడు కానీ అది చెప్పకుండా గవర్నమెంట్ వచ్చిన వెంటనే దశలవారీగా నేను మద్య నిషేధం చేస్తానని చెప్పారు దశలవారీగా మద్య నిషేధం చేస్తానని చెప్పి రేట్లు పెంచితే తాగడం తగ్గిస్తారు కేవలం ఫైవ్ స్టార్ హోటల్స్కి పరిమితం చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆ రోజున ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది అధ్యక్ష కానీ ఎక్కడ కూడా షాపులు తగ్గల రేట్లు పెంచేస్తారు ఇష్టారాజ్యంగా రేట్లు పెంచేశారు దాని ద్వారా ఎన్డిపి వచ్చేసింది అది తాగలేక ప్రజలు ఏం చేశారంటే వేరు వేరు బ్రాండ్లు తాగలేక ఇల్సిట్ సిట్లు లేదంటే పక్కన ఉన్నటువంటి తెలంగాణ తెలంగాణ నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ వచ్చే బ్రాండ్లు వాళ్ళు తాగడం ఎందుకంటే ఇక్కడ ఆ బ్రాండ్లు దొరకట్లేదు కాబట్టి వాటి మీద పడిపోయారు అధ్యక్ష అందరూ దానివల్ల మన ఆదాయం కోల్పోయాం ప్రజల ఆరోగ్యం కోల్పోయారు ఈ ఇల్సిట్ సిట్లు తాగడం వల్ల మనం చూసాం జంగారెడ్డిగూడెంలో దాదాపు ఇరవై ఐదు మంది ఈ దాటు తాగి చనిపోవడం జరిగింది అధ్యక్ష ఆనాడు మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మేమందరం కూడా కలిసి అక్కడికి వెళ్ళి జరిగింది చాలా చిన్న చిన్న పనులు చేసిన చిన్న వయసులో చనిపోయారు అధ్యక్ష అవన్నీ కూడా ఇవాళ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు తన స్వార్థం కోసం ఎందుకంటే డిపార్ట్మెంట్ని కూడా చిన్నదినం చేశారు అధ్యక్ష సెబ్బలు పెట్టి డెబ్బై శాతం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో ఉన్నారా తీసుకెళ్లి అని పెట్టి డెబ్బై శాతం వాళ్ళకి సెబ్లో పెట్టేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అసలు ఎన్ఫోర్స్మెంట్ అనేది లేకుండా చేశారు షాపులో వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్ముకునే దానికోసం ఎవరన్నా వెళ్ళి మళ్ళీ అక్కడ ఎన్డిపి తీసుకొచ్చి బెల్ షాపులో పెట్టి అమ్మిచ్చేయడం ఇవాళ మొన్న చూసే అధ్యక్ష మీరు ఆ ప్రజెంటేషన్లోనే ఉంటారు తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది అధ్యక్ష ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో మొత్తం క్యాష్ ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళింది ఇదంతా కూడా సమగ్రంగా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ఎక్కడ కూడా ఇవాళ చూసారు చిన్న బడ్డీ కోట్లకి వెళ్ళినా లేకపోతే చిన్న చిన్న పచారీ షాపులకి వెళ్ళినా డిజిటల్ పేమెంట్స్ తీసుకుంటారు అధ్యక్ష గూగుల్ పేనో లేకపోతే ఫోన్ పేనో ఇలా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కానీ ఇక్కడ వైన్ షాపుల మటుకు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ ఓన్లీ క్యాష్ క్యాష్ మాత్రమే ట్రాన్సాక్షన్ ఉంటుంది ఇలా చాలా చాలా అవినీతి కార్యక్రమాలు జరిగినాయి ముఖ్యంగా ఆరోగ్యం పోయింది అధ్యక్ష చాలా మంది చనిపోయారు చాలా మంది కిడ్నీలు పోయినాయి లివర్లు పోయినాయి చివరికి